నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెజ్వాడ. ఈ భూమి మీద ఎన్నో అద్భుతాలున్నాయి. కొన్ని మన కళ్ళతో చూసినా నమ్మలేం, మరికొన్ని శాస్త్రవేత్తలకి ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయాయి. అలాంటి రహస్యాలన్నింటిలో కైలాస పర్వతం కూడా ఒకటి. ఈ పర్వతాన్ని హిందువులు శివుని నివాసంగా భావిస్తారు. బౌద్ధులు, జైనులు, బౌన్ అనునాయులు కూడా దీన్ని పవిత్ర స్థలంగా పూజిస్తారు. కానీ కైలాస పర్వతానికి ఉన్న ఖ్యాతి మాత్రం మతాలకు అతీతం. కైలాస పర్వతం ఇప్పటికీ ఒక అంతు చిక్కని ప్రశ్న. హిమాలయాల కన్నా తక్కువ ఎత్తులో ఉన్న కైలాస పర్వతాన్ని ఏ మానవ మాత్రుడు ఎక్కలేకపోయాడు. ఎందుకంటే ఇది మామూలు పర్వతం కాదు. ఇది మానవ బుద్ధికి అందని దైవశక్తికి సమానమైన ఒక అద్భుత స్థలం. ఈ కైలాస పర్వతం చుట్టూ ఉన్న రహస్యాలు, వింతలు వింటే నిజంగానే ఆశ్చర్యపోతారు. కైలాసాన్ని చూస్తే అది సహజంగా ఏర్పడిన పర్వతమా లేక మానవ నిర్మితమైన విశాలమైన పిరమిడా అనిపిస్తుంది. అక్కడ ఉన్న మానస సరోవరం, రాక్షస తాళం అనే రెండు సరస్సులు ఒక మిస్టరీ. ఈ రెండు సరస్సులు పక్కపక్కనే ఉన్న వేరువేరు స్వభావాలను కలిగి ఉంటాయి. అంతేకాదు, కైలాస పర్వతాన్ని ఎక్కేందుకు ప్రయత్నించిన వారికి విచిత్ర అనుభవాలు ఎదురయ్యాయి. చైనా కూడా ఎన్నో రహస్య పరిశోధనలు చేసింది ఈ కైలాసంపై. రష్యన్ శాస్త్రవేత్తలు సైతం ఇది సహజ నిర్మాణం కాదు, మానవ నిర్మిత పిరమిడ్ కావచ్చని అంటున్నారు. ఇలాంటి ఎన్నో వింతలు, రహస్యాలు కైలాస పర్వతం చుట్టూ దాగి ఉన్నాయి. ఇక ఇప్పుడు ఇవన్నీ తెలుసుకుంటే మీరు కూడా ఆశ్చర్యపోవడం ఖాయం. ఈ అద్భుతమైన కైలాస పర్వతం, అక్కడి మిస్టరీలు, సరస్సుల విశేషాలు, చైనా చేసిన పరిశోధనలు, ఇలా ప్రతి విషయాన్ని పూర్తి వివరంగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. హిమాలయాల్లో అత్యంత ఎత్తైన పర్వతాలు ఎన్నో ఉన్నాయి. ఎవరెస్ట్, కాంచనగంగా, అన్నపూర్ణ ఇలా ఎన్నో శిఖరాలున్నాయి. కానీ వాటన్నిటికంటే విచిత్రమైన పర్వతమే ఈ కైలాస పర్వతం. దీని ఎత్తు కేవలం ఇరవై ఒక్క వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది అడుగులు మాత్రమే. కానీ దీన్ని ఎవరూ అధిరోహించలేకపోయారు. ప్రపంచంలో ఎవరూ ఎక్కలేని పర్వతం కైలాస పర్వతం. బ్రిటిష్ కాలంలోనే చాలా మంది ప్రయత్నించారు. చివరికి అందరూ చేతులెత్తేశారు. ఎందుకంటే ఇక్కడ అడుగు పెట్టగానే వాతావరణం మారిపోతుందట. దిక్కులు అర్థం కానే కావు. ఇక్కడ కంపాస్ పనిచేయదు. ఒక్క మాటలో చెప్పాలంటే కైలాస పర్వతం పరిసరాలకు వెళ్తే ఏదో వింత గ్రహంలో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో రష్యా నుంచి వచ్చిన మౌంటైనియర్ సర్గేయ్ టోగ్లే బ్రాన్ అనే వ్యక్తి కైలాస పర్వతాన్ని ఎక్కాలని చాలా ప్రయత్నించాడు. కానీ మధ్యలోనే వృద్ధాప్యానికి గురయ్యాడు. కిందకు వచ్చేసరికి అతని ముఖం, శరీరం ఏకంగా వృద్ధుడిలా మారిపోయిందట. కైలాసం చుట్టూ ఎప్పుడూ ఓ తెలియని శక్తి ఉంటుంది. నాసా శాటిలైట్ పరిశీలించి ఇది సాధారణ స్థలం కాదని తేల్చి చెప్పింది. కైలాస పర్వతం దగ్గరకు వెళ్తున్న కొద్దీ ప్రతి ఒక్కరి గుండెల్లోనూ ఒకటే డౌట్ మొదలవుతుంది. ఇది సహజంగా ఏర్పడిందా లేక ఏదైనా ప్రాచీన నాగరికత మానవులు దీన్ని నిర్మించారా అనే సందేహం రాకమానదు.
కైలాసం గురించి ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, శాస్త్రవేత్తలు కైలాస పర్వతాన్ని బ్లాక్ పిరమిడ్ అని పిలుస్తారు. ఎందుకంటే ఇది ఆఫ్రికాలో ఉన్న పిరమిడ్కి కూడా సంబంధం ఉండొచ్చనే భావన ఉంది. కొందరి అభిప్రాయం ప్రకారం ఇది భూమి మీద మొదటి ఏలియన్ స్టేషన్గా చెప్పుకుంటారు. బ్లాక్ పిరమిడ్ థియరీ ప్రకారం ప్రాచీన కాలంలో భూమి మీదకి వచ్చిన వేరే గ్రహ జీవులు ఈ ప్రదేశాన్ని ఒక ఎనర్జీ జంక్షన్లా వాడుకున్నారట. వాళ్ళ టెక్నాలజీతోనే ఈ పర్వతాన్ని నిర్మించారట. మరి ఇది నిజమా అబద్ధమా అనేది మాత్రం ఎవ్వరికీ స్పష్టత లేదు. కానీ నమ్మలేనంతలా నిజాలు మాత్రం బయటపడుతున్నాయి. సరే, ఇవన్నీ పక్కన పెడితే భూమి మీద కొన్ని ముఖ్యమైన శక్తి కేంద్రాలు ఉన్నాయి. ఆ శక్తి కేంద్రాల్లో కైలాస పర్వతం చాలా కీలకం. ఈ కేంద్రాలని ఆర్ధ మెరిడియన్ లైన్ అంటారు. భూమి మీద ఈ రేఖలపై ఉన్న ప్రతి స్థలం ఒక శక్తి కేంద్రంగా పనిచేస్తుంది. అటువంటి ఎనర్జీ లైన్స్ మధ్యలో కైలాసం ఉండటం విశేషం. ఈ లైన్స్ మనిషి శరీరంలో ఉన్న చక్రాల్లాంటివి. అందుకే కైలాస పర్వతాన్ని భూమి మీద ఉన్న దేవతల శరీరం అని కూడా చెప్తారు. పురాణాల ప్రకారం కైలాసం దగ్గర కాలాన్ని నిలిపివేయగల శక్తి ఉంది. అక్కడ మనిషి వయస్సు పెరగదు. అలాగే కైలాస పర్వతం మూడు లోకాల మధ్య తలుపు. భూలోకం, అంతరిక్షలోకం, పాతాళం ఇవన్నీ కలిపే కేంద్ర బిందువు కైలాసం. అందుకే శివుడు అక్కడ తాపత్రయంగా స్థిరంగా కూర్చొని ఉంటాడట. ఆయన తపస్సు వల్లే ఆ ప్రాంతం అంత శక్తివంతంగా మారిందని చెప్తారు. ఇంతవరకు కైలాసం గురించి చెప్పుకున్నాం. ఇక ఇప్పుడు దాని చుట్టూ ఉన్న రెండు ప్రముఖ సరస్సుల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ చాలా విచిత్రమైన విశేషాలే ఉన్నాయి. కైలాస పర్వతానికి ప్రాణం అన్నట్లుగా రెండు అద్భుతమైన సరస్సులున్నాయి. ఒకటి మానస సరోవరం, మరొకటి రాక్షస తాళం. ఈ రెండు ఒకే ప్రదేశంలో పక్కపక్కనే ఉంటాయి. కానీ రెండింటికి భిన్న స్వరూపాలున్నాయి. మానస సరోవరాన్ని దేవతల సరస్సు అంటారు. ఎందుకంటే సముద్ర మట్టానికి పదిహేను వేల అడుగుల ఎత్తులో ఉన్న ఈ సరస్సు నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. సరస్సు అందాన్ని చూస్తే దేవతల లోకంలోకి వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది. ఇక రాక్షస తాళ సరస్సు, ఇది మానస సరోవరానికి పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. నల్లటి నీరు, చుట్టూ ఎడారి వాతావరణం, ఎప్పుడూ నీళ్లు ఉప్పుగా చేదుగా ఉంటాయట. సరస్సు వైపు చూసిన మనిషికి ఒక రకమైన ఒత్తిడి, భయం కలుగుతుందట. అందుకే దీనిని రాక్షస తాళమని పేరు పెట్టారు. ఇక ఈ రెండు సరస్సులు ఒకదానికొకటి పూర్తిగా విరుద్ధంగా ఉండటం శాస్త్రజ్ఞులకు కూడా అందని మిస్టరీగా మారిపోయింది. ఇక దీన్ని మించిన మరో వింత ఏంటంటే, రాత్రి సమయంలో మానస సరోవరంపై ప్రకాశం అలుముకుంటుందని అంటారు. ఆకాశం లోకంలా కనిపించేస్తుందట. మరి అదే సమయంలో రాక్షస తాళం వైపు చూస్తే నల్లటి చీకటి గుబుగుబుమంటూ గాలిని కోసుకుంటూ వచ్చేస్తుందట.
ఇవన్నీ తెలుసుకుంటున్న చైనా ప్రభుత్వానికి ఈ కైలాస పర్వతంపై చాలా ఆసక్తి పెరిగింది. ఎందుకో తెలీదు, చైనా రహస్యంగా ఇక్కడ అనేక పరిశోధనలు కూడా మొదలుపెట్టేసింది. హై టెక్నాలజీ ఉపగ్రహాలు, స్పెషల్ రీసెర్చ్ టీంలు, మిలిటరీ బేస్లు ఇలా ఎన్నో ఏర్పాట్లు చేసుకుంది చైనా. అందులో ముఖ్యంగా ఒక ఊహ చైనా వర్గాల్లో హల్చల్ చేస్తోంది. అదేమిటంటే కైలాస పర్వతం లోపల ఓ భారీ గుహలు ఉండొచ్చనే మాట. అవి కూడా సహజంగా కాకుండా ఎవరో ఎంతో కాలం క్రితమే వీటన్నింటినీ నిర్మించిన గుహలు కావచ్చు అంటున్నారు. అందులో ఏలియన్స్ టెక్నాలజీ దాగి ఉందనే ఊహలు ఉన్నాయి. ఇక ఇప్పటికీ కైలాస పర్వతంపై ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. పరిశోధనలో బయటపడుతున్న విషయాలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తున్నాయి. మరి నిజంగా ఈ కైలాస పర్వతం సహజంగా ఏర్పడిందా, లేక వేరే గ్రహజీవులు తయారు చేసిందేనా? శాస్త్రవేత్తలు చెప్తున్నట్టు ఇది మానవ చరిత్ర కంటే వేల సంవత్సరాల ముందు ఏర్పడిందా? మన పురాణాలు ఇది శివుని తపస్సు కోసం తయారైందా? ఇలాంటి విషయాలన్నింటికీ ఇంతవరకు ఎవరూ సరైన సమాధానమే ఇవ్వలేకపోయారు. మరి ఈ కైలాస పర్వతం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.